So next geography Dinesh sir. So geography అనగానే ఫస్ట్ స్టూడెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను చెప్తున్నాను. సో కొంచెం డ్రై సబ్జెక్ట్ కదా అని చెప్పి స్టార్టింగ్ ఫ్రమ్ యూనివర్స్ కానీ, క్లైమటాలజీ, ఓషనోగ్రఫీ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అండ్ అలాగే మ్యాప్ పాయింటింగ్ చాలా ఇంపార్టెంట్ కదా సార్. సో మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూకి ఇండియన్ జాగ్రఫీతో పాటు తెలంగాణ జాగ్రఫీ కూడా ఎలా మర్జ్ చేసి ఎలా చదవాలి అండ్ ఎక్కువగా వెయిటేజ్ దేనికి ఇవ్వాలి అనేది చెప్పండి సార్.
మేడం, గ్రూప్ వన్లో కానీ గ్రూప్ టూలో కానీ మనకు world geography, Indian geography, Telangana geography ఉంది. మనం ముఖ్యంగా ఇండియన్ జియోగ్రఫీ, తెలంగాణ జియోగ్రఫీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే ఇండియాలో, తెలంగాణలో ఉన్న డైవర్సిటీ చాలా వ్యాస్ట్గా ఉంటుంది. మనం మొత్తం ఇండియాని చదవడం అనేది కష్టం. తెలంగాణలో మారుమూల ఉన్న ప్రతి ఒక్క సాయిల్ గురించి చదువుకోవడం చాలా కష్టం. బట్ అంత నాలెడ్జ్ని కూడా ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, లేకపోతే బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కన్సైజ్గా ఉంటాయి. ఎందుకంటే సొంతంగా చదువుకుంటే మనం ఈ తెలంగాణ, ఇండియా, వరల్డ్ గురించి చదవడానికి కొన్ని million year millions of years పడుతుంది. ఆ మొత్తాన్ని ఒక త్రీ ఫోర్ మంత్స్లో చెప్పగల కెపాసిటీ మన సిఎస్బిఐఎస్ అకాడమీలో ఉంది. అట్ the same time మీరు చూడొచ్చు, ఈ ఒక్క స్టేజ్ మీదే one fifty years of experience ఉంది, ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ కలిపితే. సో సొంతంగా చదివితే మనము ఆ, ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ చేయాల్సింది ఈ ఇన్స్టిట్యూట్కి వస్తే త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో పాటు ఏ తప్పులు చేయకూడదు అనే విషయం కూడా మనం తెలుసుకోవచ్చు క్లాస్ రూమ్లో. సో జాగ్రఫీ విషయానికి వస్తే, జాగ్రఫీలో మనకు అన్ని స్టేట్స్లో చూసుకున్నట్టయితే ఆ, ఒక రివర్ ఎక్కడ పుడుతుంది, లేకపోతే ఒక నేషనల్ పార్క్ ఎక్కడ ఉంటుంది, తెలంగాణలో నార్త్లో ఎందుకు కోల్డ్గా ఉంటుంది, సౌత్ అంటే వెస్ట్రన్ పార్ట్లో ఎందుకు రాక్స్ ఎక్కువగా ఉంటాయి, ఈస్టర్న్ పార్ట్లో సాయిల్ ఎందుకు మట్టి ఆ, కొంచెం ఈజీగా ఉంటుంది, సౌత్లో మనకు రాయలసీమకి పోలిన క్లైమేట్ ఉంటుంది, ఎందుకు, ఎప్పుడు, ఏమిటి, ఎలా. మనకు చిన్నపిల్లోడు ఎప్- ఎప్పుడైతే నాన్నని ఎందుకు, ఏమిటి ఆ క్వశ్చన్స్ అడుగుతారో, జాగ్రఫీ కూడా అటువంటి క్వశ్చన్స్ అడిగితే డ్రై సబ్జెక్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రపంచం మొత్తంలో కూడా జాగ్రఫీ సైన్స్ ఆర్ట్స్ అనే డిబేట్ జరుగుతున్న టైంలో దానికి ప్రూఫ్లు కనుక మనం చూపించినట్లయితే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి చదివితే వంద సార్లు ఆ, అర్థమైనట్టు ఉంటుంది సబ్జెక్ట్. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ తక్కువగా ఉంటాయి. అండ్ ఒకసారి చదివితే మనం group one, group two, next వచ్చే ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఒక ప్రిపరేషన్ సరిపోతుంది జాగ్రఫీ విషయానికి వస్తే.
ఎస్, చాలా క్లియర్ గా చెప్పారు సార్. అండ్ జాగ్రఫీ విషయంలో ఎక్కువగా ఏ మెటీరియల్ ని ఎన్సీఈఆర్టీస్ డెఫినెట్లీ చదువుతారు బేసిక్స్ కోసం, బట్ దాని తర్వాత ఆ, ఎక్కువగా సివిల్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎన్సీఈఆర్టీస్ తో పాటు జీసీ లియాంగ్ ఇవి ప్రిఫర్ చేస్తారు. But group one and group two కి ఎక్కువగా రిలై అవ్వాల్సిన బుక్స్ ఏంటి సార్?
మేడం, ఎన్సీఈఆర్టీ బుక్స్ చాలా చాలా important. Particularly tenth, eleventh, twelfth మన కాంటెంపరీ ఇండియా బుక్ కావచ్చు, లేకపోతే గోచింగ్ Liang book prelims point of వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్, అంటే ఇండియన్ జాగ్రఫీకి, వరల్డ్ జాగ్రఫీకి. And Telugu academy book, regional geography Telugu academy ఉంటుంది. అది చూడ్డానికి కొంచెం బల్కీగా ఉంటుంది, బట్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఆ బుక్ని చదవకుండా మాత్రం మనం ఎగ్జామ్కి వెళ్ళకూడదు, తె- తెలుగు అకాడమీ బుక్ని. ఎందుకంటే మ్యాక్సిమం డేటా అంతా కూడా అథెంటిక్ సోర్సెస్తో అక్కడ ఉంటుంది. మనకు ప్రైవేట్ పబ్లికేషన్స్ ఎన్ని ఉన్నా కానీ ఈ రిసోర్సెస్ గోచింగ్ లియాంగ్ అండ్ ఎన్సీఈఆర్టీస్లో టెన్ ముఖ్యంగా మరీ ముఖ్యంగా టెన్త్, లెవెన్త్, ట్వెల్త్, అలాగే తెలుగు అకాడమీ, ఈ మూడు బుక్స్ని చదివి మన సొంత బుక్ తయారు చేసుకోవాలి. క్లాస్లో మేము చెప్పేది కూడా అలాగే ఉంటుంది. సో దాన్ని మల్టిపుల్ టైమ్స్ రివైజ్ చేసుకున్నట్లయితే తక్కువ రిసోర్సెస్తో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో దినేష్ సార్, నార్మల్గా జాగ్రఫీ అంటే interlink to all the subjects almost. ఎస్ఎన్టీలో linked up ఉంటుంది సబ్జెక్ట్ అండ్ ఆల్సో మిగతా ఎన్వైరన్మెంట్లో ఉంటుంది. సో స్టూడెంట్స్ స్పెసిఫిక్గా జాగ్రఫీని ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసి ప్రిపేర్ అవ్వాలి?
జాగ్రఫీ మనకు ఇండియన్, వరల్డ్, తెలంగాణతో పాటు ఎకానమీతో చాలా లింక్ ఉంటుందండి. For example, issues of development and change అని కావచ్చు, ఎన్విరాన్మెంట్ అండ్ ఎకాలజీ. ఎందుకంటే మనము భూమి మీద నడుస్తున్నప్పుడు సాయిల్ మీద నడుస్తున్నాం. ఆ సాయిల్ మీద ఉండే ఎన్విరాన్మెంట్, ఎకాలజీతో పాటు దాన్ని అమ్ముకుంటే వచ్చే డబ్బులు, అది ఎకానమీ అవుతుంది. సో బేసిక్స్ ఆఫ్ జాగ్రఫీ తెలిస్తే ఎకానమీ ఈజీగా అవుతుంది ఇన్ఫాక్ట్ చెప్పాలంటే. సో ఇంటర్లింకింగ్ అనేది ఎకానమీతో ఉండాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్టికులర్లీ సైన్స్తో ఉండాలి. అప్పుడు మనం ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సబ్జెక్ట్ అనేది. అంటే కేవలం ఆర్ట్సే కాకుండా సైన్స్గా మారిపోతుంది వన్స్ మనం సైన్స్తో లింకప్ చేసినా, ఎకానమీతో లింకప్ చేసినా. అండ్ చాలా ఈజియెస్ట్ సబ్జెక్ట్ అనుకోవచ్చు. ఫ్రాంక్లీ టు సే, నా సబ్జెక్ట్ అని చెప్పట్లేదు, geography is quite easy when compare to any other subject. So దాన్ని అడ్వాంటేజ్ తీసుకోకపోతే మీకన్నా మ- మీ తర్వాత వచ్చే వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
సో అండ్ గ్రూప్ వన్కి అండ్ గ్రూప్ టూ కి సెపరేట్గా ప్రిపేర్ అవ్వాలా, లేదంటే హోల్సమ్గా ఆ, ఒకటే కైండ్ ఆఫ్ ప్రిపరేషన్ ఉండాలా? సో దాని గురించి ఏం చెప్తారు?
జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే మేడం, ఆ, మనకు మెయిన్స్లో, గ్రూప్ వన్ మెయిన్స్లో వరల్డ్ జియోగ్రఫీ అనేది ఉండదు కాబట్టి మనం main concentration Indian point of వ్యూలో, తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూ. ఎందుకంటే మనకు like sixty to seventy percent portion Telangana portion ఉంటుంది. హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల జరిగే development, urban development, migration, reverse migration, ఇవన్నీ కూడా మనకు ప్రిలిమ్స్లో కొంచెం తక్కువ ఉంటుంది when compare to mains. ఎందుకంటే అక్కడ వరల్డ్ జియోగ్రఫీ ఉంటుంది, ఇక్కడ వరల్డ్ జియోగ్రఫీ ఉండదు కాబట్టి. సో ఈ కంపారిటివ్ స్టడీ కనుక మనం చేసినట్లయితే ఏది చదవాలి, ఏం చదవకూడదు అనేది, గ్రూప్ వన్కి టూకి మెజారిటీ పోర్షన్స్ అనేది సేమ్ ఉన్నా కూడా కాన్సన్ట్రేషన్ ఆన్సర్ రైటింగ్లో మనం దాన్ని రిఫ్లెక్ట్ చేయగలిగితే మనకు ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇన్ఫాక్ట్ ప్రిలిమ్స్లో మనం చదివిన ఫ్యాక్ట్స్ని మెయిన్స్లో ఇంక్లూడ్ చేయాలి. అప్పుడే మనకు అథెంటిసిటీ ఆఫ్ the answer కూడా పెరిగే అవకాశం ఉంటుంది.